శ్రావణబెళగొళ కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాచీన జైన మత కేంద్రం. రాజస్థాన్లోని మౌంట్ ఆబు, ఒరిస్సాలోని ఉదయగిరి గుహలు, కర్ణాటక రాష్ట్రంలోని శ్రావణబెళగొళ జైనులకు ప్రధానమైన క్షేత్రాలు. జైనులకు ప్రీతికరమైన బాహుబలి లేక గోమటేశ్వర విగ్రహము ఇక్కడ ఉన్నది. 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాచీన జైన ధర్మక్షేత్రం ఇది.
ఒక సుప్రసిద్ధ జైన మత కేంద్రము. భారతదేశము అత్యంత ప్రాచీన దేశము, ఎంతో విశిష్టమైన సాంస్కృతిక వైవిధ్యం కలిగిన దేశం మన భారతదేశము. ఈరోజు మేము నెల్లూరు జిల్లా నుండి సుప్రసిద్ధ జైన మత కేంద్రమైన ఈ శ్రావణబెళగొళకు రావడం జరిగింది. ప్రపంచంలోనే ఎత్తైన ఏకశిలా విగ్రహం ఇది. జైన మతము మన దేశంలో ఒక ప్రాచీనమైన మత విశ్వాసము. జైన మత ప్రచారకులను తీర్థంకరులు అంటారు. 24వ తీర్థంకరుడు మహావర్ధమాన మహావీరుడు. ఈ జైన మత గురువుల యొక్క చరిత్రను, జైన మత యొక్క చరిత్రను, మన ప్రాచీన భారతదేశ చరిత్రను తెలుసుకోవడానికి అధ్యయనానికి సరైన ప్రదేశము ఈ శ్రావణబెళగొళ. ఈరోజు మేము నాతో పాటు మా ఉపాధ్యాయులు కొంతమంది సంధాని భాష గారు, భాస్కర్ గారు ఈ ప్రసిద్ధ జైన క్షేత్రాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. ఏప్రిల్ 18వ తేదీని వరల్డ్ హెరిటేజ్ డేగా జరుపుకుంటాము. దేశంలో మొత్తము 42 వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి. గత 2 సంవత్సరాల కాలంగా నేను ఇప్పటి వరకు 12 క్షేత్రాలను మా సహోపాధ్యాయులతో కలిసి సందర్శించడం జరిగింది. ఈ సంవత్సరము కర్ణాటక రాష్ట్రంలో ఉన్న చారిత్రక కట్టడాలు శ్రావణబెళగొళ, హళేబీడు, బేలూరును సందర్శించేందుకు రావడం జరిగింది. యునెస్కో గత సంవత్సరం 2023లో హొయసాల శిల్పశైలికి చెందిన హళేబీడును, బేలూరును వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించడం జరిగింది. రేపు అంటే ఏప్రిల్ 18వ తేదీ వరల్డ్ హెరిటేజ్ డే, ప్రపంచ ప్రాచీన కట్టడాల పరిరక్షణ దినోత్సవం. ఇది కొన్ని వేల సంవత్సరాల కాలంగా ఆ కాలంలో జీవించిన శిల్పకారులు, కళాకారులు తమ మేధా సంపదను, సౌందర్య దృష్టిని కేంద్రీకరించి అద్భుతమైన శిల్పకళా వైభవాన్ని, కళా సంపదను మనకు అందించిపోయారు. ఆ వైభవాన్ని కాపాడుకొని వాటి యొక్క విశిష్టతను భావితరాలకు తెలియజేయడం అనేది చాలా కీలకమైన అంశము. నేను ఒక చరిత్ర పాఠాలు, భూగోళ శాస్త్ర పాఠాలు బోధించే ఉపాధ్యాయుడుగా ఇటువంటి విశిష్టమైన చారిత్రక కట్టడాలను ప్రత్యక్షంగా చూసి వాటి యొక్క ఘనతను విద్యార్థులకు అందించాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో ఈ యాత్రలు చేయడం జరుగుతుంది. ఈరోజు మేము ఇలాంటి యాత్రకు రావడం మాకు, మా ఉపాధ్యాయులకు చాలా సంతోషం కలిగించింది.
కర్ణాటక రాజధాని బెంగళూరును పశ్చిమ తీరంలో ఉన్న ఓడరేవు పట్టణము మంగళూరుతో అనుసంధానం చేసే 75వ నెంబరు జాతీయ రహదారి ఇది. ఈ నెల 18వ తేదీ వరల్డ్ హెరిటేజ్ డే సందర్భంగా కర్ణాటక రాష్ట్రంలోని చారిత్రక ప్రదేశాలు శ్రావణబెళగొళ, బేలూరు, హళేబీడులను చూసేందుకు వెళ్ళాము.
75వ నెంబరు జాతీయ రహదారి నుండి శ్రావణబెళగొళకు వెళ్ళే రోడ్డు మార్గం ఇది. ఏప్రిల్ 17వ తేదీ ఉదయం 9 గంటలకు శ్రావణబెళగొళకు చేరుకున్నాము. శ్రావణబెళగొళలో గోమటేశ్వర విగ్రహం ఉన్న ఈ కొండను వింధ్యగిరి అంటారు. ఈ కొండపై ఉన్న బాహుబలి గోమటేశ్వర విగ్రహము జైనులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ పట్టణానికి మధ్యలో ఒక పెద్ద కొలను ఉన్నది. కొలను లేక సరోవరాన్ని కన్నడంలో బెలగుల అంటారు. పూజనీయులైన జైన సన్యాసులను శ్రవణులు అంటారు. అందువల్ల ఈ పట్టణము శ్రావణ బెలగులగా పిలువబడుచున్నది. ఈ పట్టణంలో వింధ్యగిరి, చంద్రగిరి అనే రెండు కొండలున్నాయి. యుద్ధాలతో విసిగి వేసారిన మౌర్యచంద్రగుప్తుడు తన శేష జీవితాన్ని ఈ శ్రావణ బెలగులలో గడిపినట్లుగా చరిత్రకారులు చెబుతారు. క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో మౌర్య చక్రవర్తి అశోకుడు చంద్రగుప్తుని పేరుతో ఇక్కడ ఒక మఠాన్ని ఏర్పాటు చేశారు. వేల సంవత్సరాల మన దేశ ప్రాచీన చరిత్రను తెలియజేసే అనేక శిలాశాసనాలను మనం ఇక్కడ చూడవచ్చు. వింధ్యగిరి కొండపై ఉన్న 58 అడుగుల ఏకశిలా గోమటేశ్వర విగ్రహము ప్రపంచంలోనే ఎత్తైన ఏకశిలా విగ్రహం. మన దేశంలో 7 అద్భుతాలను ఎంపిక చేసేందుకు టైమ్స్ ఆఫ్ ఇండియా 2007 ఆగస్టులో ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో 49% మంది గోమటేశ్వర విగ్రహానికి తమ మద్దతు తెలిపి ప్రథమ స్థానాన్ని కట్టబెట్టారు. ఈ గోమటేశ్వరుడికి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహామస్తకాభిషేక ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఈ విగ్రహానికి పాలు, పెరుగు, కుంకుమ పూలు, బంగారు నాణ్యాలతో అభిషేకం చేస్తారు. దేశం నలుమూలల నుండి వేలాది మంది జైనులు ఈ ఉత్సవానికి తరలివస్తారు. మరలా 2030వ సంవత్సరంలో ఈ ఉత్సవం జరుగుతుంది. క్రీస్తు శకం 7వ శతాబ్దం నుండి 19వ శతాబ్దం వరకు మన దేశ చరిత్రకు సంబంధించి 800కు పైగా శాసనాలు ఇక్కడ లభించాయి. పశ్చిమ గాంగులు, హొయసాల చక్రవర్తులు, విజయనగర రాజులు, మైసూరు పాలకులైన వడయార్ల చరిత్రను తెలిపే విలువైన శాసనాలు ఇవి.
భారతదేశము ప్రాచీన భూమి, వేల సంవత్సరాల విశిష్టమైన నాగరికత కలిగిన దేశం మంది. భారతదేశంలో ఒక ప్రసిద్ధ ప్రాచీన జైన మత క్షేత్రము sravanabelagola. భారతదేశంలో విభిన్న మత విశ్వాసాలు కలిగిన మన దేశంలో ఎంతో వైవిధ్యం కలిగిన సాంస్కృతిక వైభవం మనం చూడవచ్చు.
ప్రతి సంవత్సరము ఏప్రిల్ 18వ తేదీని ప్రపంచ సాంస్కృతిక దినోత్సవము, ప్రపంచ వారసత్వ ప్రదేశాల పరిరక్షణ దినోత్సవము, వరల్డ్ హెరిటేజ్ డేగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా కర్ణాటక రాష్ట్రంలో ప్రసిద్ధ ప్రాచీన క్షేత్రాలైన sravanabelagola, హళేబీడు, బేలూరును సందర్శించేందుకు రావడం జరిగింది. ఈరోజు అంటే ఏప్రిల్ 17వ తేదీన కర్ణాటకలోని ప్రసిద్ధ జైన మత క్షేత్రము ఈ శ్రావణ బెళగొళను సందర్శించడం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల మన భారతీయ సంస్కృతి వైభవానికి ప్రత్యక్ష సాక్షి ఈ అద్భుతమైన ప్రదేశము.